Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఎయిర్ ఫ్రైయర్ తోటి ఇలా కూడా చేయొచ్చా అని ఇవాళే నాకు తెలిసిందండి. అంటే పల్లి చట్నీ చేద్దాం కదా అన్నట్టుగా ఒకసారి ట్రై చేద్దాము ఎయిర్ ఫ్రైయర్లోననేసి పల్లీలు, తర్వాత పచ్చిమిర్చిను వెల్లుల్లి వేసేసానండి. వేసి ఆన్ చేశాను. ఎంత బాగున్నాయో తెలుసా అండి. చట్నీ మనం రెగ్యులర్గా ఆయిల్లో వేయించుకొని చేస్తాం కదా, అలా ఏం అవసరం లేకుండా జస్ట్ ఒక్క డ్రాప్ ఆయిల్ తోటి ఇంత హ్యాపీగా చేసేసుకోవచ్చు అని ఇవాళే నాకు తెలిసిందనమాట. ఇంకా రెగ్యులర్గా ఇలాగే చేసేసుకుంటే బెటర్ అనిపించిందండి నిజంగాను. చాలా ఫాస్ట్గా కూడా అయిపోయింది, మనకి ఆయిల్ కూడా ఎక్కువ తీసుకోలేదు, చాలా బాగా అయిందనమాట. నేను ఏంటంటే ఫ్రైస్ పెట్ ఫ్రైస్ దాంట్లో పెట్టేసి ఆన్ చేసేసాను. నేను అది ఆన్ చేసి నా పని నేను చేసుకున్నాను, అదైతే అయిపోయిందండి. చెప్తున్నాను చూడండి, ఎంత మనం స్టవ్ మీద ఫ్రై చేస్తామో అంతకన్నా మంచిగా ఫ్రై అయ్యాయి తెలుసా అంటే నిజంగా ఎయిర్ ఫ్రైయర్లోనే. కానీ ఇది చాలా బెస్ట్ ప్రోడక్ట్ అనే చెప్పుకోవచ్చు, చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది మాత్రం నాకు. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో, ఎగ్జాక్ట్గా ఏవి మాడకుండా అన్నీ ఈక్వల్గా ఫ్రై అయ్యాయి అనమాట. చాలా బాగుందండి, నాకు బాగా యూజ్ అయింది. పచ్చిమిర్చి, వెల్లుల్లి, తర్వాత పల్లీలు వేసేసాను. దాంట్లో కొంచెం పుట్నాలు కూడా యాడ్ చేసి మిక్సీ చేసి తాలింపు వేసేసానండి. ఇడ్లీ పెట్టేశాను. తర్వాత ఏంటంటే ఈరోజు సాటర్డే కదా, స్వామికి అయితే ఈ విధంగా పూజ చేసుకున్నానండి. నాకు ఎందుకు స్వామికి ఇలా తులసితో అలంకరించుకొని వరిపిండి దీపం పెట్టుకుంటే చాలా పాజిటివ్గా అనిపిస్తుందండి నాకు. సాటర్డే సాటర్డే ఇలా చేసుకుంటే పూజ భలే అనిపించిందండి. చక్కగా తులసి అంతా కట్ చేసేసుకొని, అంటే నాకు మాల గుచ్చడం రాదు, సో సూది పెట్టి గుచ్చేసి చక్కగా తులసి అయితే పెట్టేశాను స్వామికి. ఎంత బాగా అనిపించింది తెలుసా అండి నిజంగా. అంటే సాటర్డే అంటే ఇలా వెంకటేశ్వర స్వామి తండ్రి, యాక్చువల్గా గుడికి వెళ్దాం అనుకున్నాను, కానీ వాళ్ళ పనిలో పడిపోవడం వల్ల సో అవ్వలేదండి. సాటర్డే గుడికి వెళ్దాం, తండ్రి దర్శనం చేసుకుందాం అనుకున్నాను, కానీ అవ్వలేదు ఇవాళ. నెక్స్ట్ వీక్ అయినా వెళ్ళాలి చక్కగా. అందుకే ఇంట్లోనే ప్రశాంతంగా పూజ చేసుకుందాం అన్నట్టుగా పూజ అయితే ఈ విధంగా చేసేసానండి. తర్వాత ఈ టాస్క్ ఉందండి బాబోయ్, ఇవన్నీ వెచ్చిపెట్టడం అంటే పెద్ద టాస్కేనండి. ఎప్పుడూ తీస్తాను, ఫ్రిడ్జ్లోంచి బయట పెడతాను, ఈరోజు చేద్దాంలే రేపు చేద్దాం, తీస్తాను ఈవినింగ్ వరకు ఉంచేస్తాను, లేదు లేదు లే రేపు చేద్దాంలే అన్నట్టుగా అలాగ పెండింగ్ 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 చేస్తూ ఈ గిన్నె అంతా నిండిపోతుందండి. అది పక్కకు కూడా <laughs> స్పిల్ అయిపోతుంది. అయినా సరే నాకు ఏంటంటే ఒక్కొక్కసారి అలా బద్దకించేస్తానండి, చేసేస్తే ఎంతసేపు. అందుకే అంటారు కదండి, చేస్తే పని చేయకపోతే శని అన్నట్టుగా.
ఫాస్ట్గా చేసేసుకోవచ్చు, కానీ మరి అలా బద్దకించేసాను అనమాట. ఆ మీగడిని నేను ఎలా స్టోర్ చేసి ఉంచుతాను, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఏం చేస్తానంటే డీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. పెట్టేసుకొని కొంచెం వాటర్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఆ తర్వాత ఈ మేగడిని కొంచెం మిక్సీలోని మనం అలాగా టూ త్రీ టైమ్స్ బ్లెండ్ చేసి ఇది కొంచెం గట్టిగా అవుతుంది కదండి. అదేంటంటే దాన్ని ఏంటంటే మా ఇప్పుడు పెట్టుకున్న కూల్ వాటర్ తోటి బాగా కడిగేసుకుంటే చక్కగా నీట్గా అయిపోతుందండి. ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకుంటాను అనమాట. చూసారు ఇలాగ అయిపోతుంది కదా. ఇదంతా ఒక టూ త్రీ టైమ్స్ అలా మిక్సీలో బ్లెండ్ చేసేస్తాను అనమాట. కానీ ఎంత కానీ బాగా లేట్ అయిపోతుందండి ఈ పని మాత్రం. మనం చేద్దాం అనుకుంటే మొత్తం మిక్సీ అంతా జిడ్డు జిడ్డుగా అయిపోద్ది. కానీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదండి. చక్కగా నేను అంటే స్టోర్ చేసుకుంటా, ఆవు పాలే కదా, చక్కగా దేవుడికి దీపారాధనకు బాగా యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా అయితే నేనైతే స్టోర్ చేసుకుంటానండి ఆవు పాలు మిగడంతాను. ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మాత్రం అంటే నీట్గా చేస్తాను. అంటే దేవుడి కోసం కదా, చక్కగా తల స్నానం చేసిన రోజు అయితే మాత్రం చేస్తాను. ఆ రోజు చక్కగా అంటే మడిగా చేస్తానన్నమాట. నెయ్యి అనేది దేవుడి కోసం దీపారాధన కోసం వాడతాం కాబట్టి. అప్పుడేమో ఆ నెయ్యి అంతా ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. చూసారు ఇలా అవుతుంది అనమాట. ఇలా అయిన తర్వాత ఇప్పుడు గిన్నెలోని నేను వాటర్ అనేది ఉంచుకుంటాను, ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకుంటాను. కూల్ వాటర్ అనుకోండి కొంచెం గట్టిపడి బాల్స్లా అవ్వాలన్నమాట మనకి. ఇప్పుడు దాన్ని మంచిగా కడుక్కోవాలండి. చాలామంది మిక్సీ చేసి అలా మరిగించేస్తారు, కానీ అది ప్రాసెస్ కాదండి. ఎందుకంటే మనం స్టోర్ చేసి ఉంచుతాం కాబట్టి కొంచెం స్మెల్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఇలా మిక్సీ చేసిన తర్వాత దాన్ని మంచిగా మనం వాటర్తో ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కడుక్కుంటే మంచిగా అంటే మనకి ఆ నెయ్యి మరుగుతుంటే మంచి వాసన వస్తుంది అనమాట, కమ్మని వాసన వస్తుంది అనమాట. అప్పుడు మనకి బాగా అయినట్టు అనమాట. చూసారు ఇది ఇలాగా దగ్గరగా అవుతుంది కదండి, అలా బాల్ అవ్వాలి. ఆ బాల్ అయ్యే వరకు నేను కడుగుతూ ఉంటాను అనమాట. కడిగితే ఐస్ వాటర్ ఎందుకు అనుకున్నారు, గట్టిదనం వస్తుంది అనమాట. ఆ గట్టిగా బాల్ అయ్యేంత వరకు నేను కడుగుతాను. చాలా నీట్గా జాగ్రత్తగా చేసుకుంటానండి, పర్ఫెక్ట్గా. చూసారు అలా మొత్తం అంతా వాటర్ వంపేసి అలా గిన్నె వాటర్ తోటి మొత్తం అంతా మీగడంతా కడిగేసుకుంటాను అనమాట. అత్తయ్య కూడా ఇదే విధంగా చేసేవారు అనమాట. ఆమె దగ్గర చూసి నేను నేర్చుకున్నాను. మనం ఇంట్లో చేసుకున్న స్వచ్ఛమైన ఆవు నెయ్యండి దేవుడికి పెడితే ఎంత హ్యాపీగా ఉంటుంది కదండి. మన చేతులతో మనం చేసుకున్నామంటే అదొక సాటిస్ఫాక్షన్ కదా. సో నేనైతే అలా చేసేస్తాను అనమాట. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అంటే అనుకుంటాను ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేసేద్దామని, కానీ ఒక్కొక్కసారి చెప్పాను కదండి అలా ల్యాక్ చేసేస్తానని. కానీ ఇవాళ మాత్రం చేస్తాను. చూసారా అలా బాల్లో అయిపోయింది మంచిగా, నీట్ వాటర్ కూడా చాలా నీట్గా అయిపోయింది చూసారా. ఇప్పుడు మళ్ళీ వేరే గిన్నె, పెద్ద గిన్నె అయిపోయిందండి. ఎందుకంటే ఈ గిన్నె యూస్ చేస్తాను, ఎందుకంటే ఈ ఈ గిన్నెలోని నాన్ వెజ్ అనేది యూస్ చేయనమాట. సో దేవుడి కోసం కదండి చాలా నీట్గా చేస్తానమాట. గిన్నె గరిట కూడా నాన్ వెజ్కి వాడినవి అయితే వాడానండి. నెయ్యి కోసం ఇది అట్టే పెట్టి ఉంచాను, నెయ్యి వెచ్చబెట్టడం కోసం. కొంచెం మందపాటి గిన్నె అయితే మనకు అడుగు మాడకుండా వస్తాయి. కానీ వాళ్ళు ఏంటో కొంచెం ఏం మిస్టేక్ అయిందో ఏంటో కానీ కలర్ ఎల్లోగా రాలేదు, ఎందువల్ల ఏంటో. కొంతసేపు పోయిన తర్వాత చూడాలి.
అంటే మాడిపోవడం అంటే ఏం జరగలేదు, కానీ మంచిగా వచ్చింది, కమ్మని వాసనే వచ్చింది. ఇలా స్వచ్ఛమైన నెయ్యి ఇంట్లో చేసుకుంటే ఎంత బాగుంటుంది కదండి. సో నెయ్యి అయితే కంప్లీట్ అయిపోయింది. అలా సిమ్లో పెట్టి మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు అంటేస్తుంది. అది మనకి తినే వాటికి వాడుకోవచ్చు, ప్రసాదాలు నైవేద్యాలు చేస్తాం కదండి వాటిలో వాడుకోవచ్చు, దీపారాధనకు వాడుకోవచ్చు అనమాట. అలా మనం రెగ్యులర్గా తీసి అట్టే పెట్టి ఉంచుకుంటే చక్కగా హ్యాపీగా చేసేసుకోవచ్చు అనమాట. నెయ్యి పని అయిపోయిందండి. ఆ తర్వాత ఏమో కుకింగ్లోకి వచ్చేస్తున్నాను.
సిరి, ఈరోజు ములంకాయ వంకాయ కూర వండి బెండకాయ పులుసు పెట్టు.
చేస్తాను. ఈలోపు హస్బెండ్ వచ్చి వంకాయను ములంకాడ కర్రీ చేసి బెండకాయ పులుసు చేయమన్నారు. సో ప్రిపరేషన్లోకి అయితే స్టార్ట్ అయిపోయానండి. అన్ని కూర్చొని చక్కగా చాప్ చేసుకుని ఇంతవరకు నించొని చేస్తాను కదండి, కాలు చాలా నొప్పి వస్తాయి అనమాట. ఇప్పుడు నెయ్యి చల్లారిపోయింది కదండి, ఇలా స్ట్రెయిన్ చేసేసుకుంటే అలా గిన్నె ఈసారి కొంచెం అయిందండి. చెప్తున్నాను కదండి, కలర్ కూడా కొంచెం వేరేలా వచ్చిందనమాట, కానీ కమ్మగా వాసన వస్తుంది, బాగుంది. కుకింగ్లోకి వచ్చేస్తే బాండీ పెట్టేసుకున్నాను, బెండకాయ పులుసు చేసేద్దాం కదా అన్నట్టుగా కొంచెమే చేశానండి. టూ వెరైటీస్ కదా, మజ్జిగ ఒకటి ఉంటుంది సరిపోతుంది. దానితో మమ్మీ కూడా ఈ మధ్య మాకు టమాటా పచ్చడి, అల్లం పచ్చడి, వడియాలు ఇవన్నీ ఇచ్చారనమాట. వీటితో హ్యాపీగా తినొచ్చు. సో ఇప్పుడు ఏంటంటే బెండకాయ పులుసు కోసం అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను, రెగ్యులర్గా చేసినట్టే. కానీ ఇప్పుడు స్వీట్ వేయకుండా కొంచెం కారంగా పుల్లగా చేస్తున్నాను. అంటే ఒక్కొక్కసారి స్వీట్ వేస్తాను, పుల్ల బెల్లం పెట్టి చేస్తాను, ఒక్కొక్కసారి స్వీట్ వేయకుండా చేస్తాను అనమాట. బాండి పెట్టుకొని తాలింపు దినుసులు వేసేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ ఉల్లిపాయ వేసేసుకొని కరివేపాకు కూడా వేసేసానండి. ఇది మంచిగా వేగుతున్నప్పుడు మనం టమాటా అనేది కట్ చేసేసుకొని వేసుకోవచ్చు. మీకు ఇష్టం లేదంటే టమాటా అనేది స్కిప్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే మనం ఆల్రెడీ చింతపండు రసం వేస్తున్నాం కాబట్టి ఆ పులుపు సరిపోతుంది. నాకు టమాటా వేస్తేనే ఇష్టం, అందుకని టమాటా వేసేసాను అనమాట. చిన్నగా కట్ చేసుకున్న టమాటా పీసెస్ కూడా వేసేసుకొని తర్వాత బెండకాయ కూడా మనం మీడియం సైజులో కట్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్నవి, అంటే మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసేసుకోవాలి. మంచిగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు టమాటా కూడా వేసి వేసేసాను అనమాట. వేసేసి ఇది వేగుతున్నప్పుడు మనం ఉప్పు, కారం, పసుపు వేసేసుకున్నాం. సింపుల్గా చేస్తున్నాం, మరి ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అవి ఏమి వేయట్లేదు. ఉప్పు, కారం, పసుపు వేసేసి పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం చూసుకుని జాగ్రత్తగా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలండి. అంటే ఇది కొంచెం కారంగానే ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. తర్వాత బెండకాయలు వేసేసానండి. ఇప్పుడు మనం సరిపడా వాటర్ వేసి కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మనం చింతపండు రసం వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుందండి. బెండకాయ పులుసు అయితే సూపర్ టేస్టీగా వచ్చింది. అంటే ఏంటంటే మనం దీన్ని మనం మోడిఫికేషన్ చేసుకుంటే బెల్లం వేసుకోవచ్చు అనమాట. కానీ బెల్లం వేయకుండా నార్మల్గా చేసేసాను నేను. ఇప్పుడు దీన్ని ఏంటంటే సిమ్లో పెట్టేసుకొని అలా మగ్గించుకున్నాం అనుకోండి, చాలా బాగా బెండకాయ ఉడ ఉడికిపోగానే మనకి కలర్ చేంజ్ అవుతుంది, గ్రీన్ కలర్ అలా కొంచెం మారుతుంది అనమాట. అది మారగానే మనం దించేసుకోవడమేనండి. చాలా బాగా వస్తుంది అనమాట బెండకాయ పులుసు, చాలా బాగుంటుంది కూడానండి. అంటే రసం కన్నా బెండకాయ పులుసు అయితే బాగుంటుంది కదా అన్నట్టుగా హస్బెండ్ చేయమన్నారు కదా, సో అందుకని చేసేసాను.
అదేంటంటే సిమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అలా మరిగిపోతుంది. కరెక్ట్గా చూసుకుంటూ పులుపు అది ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు, కరెక్ట్గా ఉంటే టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది అనమాట. ఏ రెసిపీస్ అయినా అంతే కదా. అదేవిధంగా ఇది కూడా చేస్తాను అనమాట. సరిపడా వాటర్ మనకి ఎంత క్వాంటిటీలో కావాలో పులుసు అనేది చూసుకుంటూ వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకుంటే దాన్ని సిమ్లో పెట్టేసి మగ్గించుకుంటే అయిపోతుందండి. సో దీని పని అయితే అయిపోయింది. ఇంకో పక్క ఏంటంటే వంకాయ అది కట్ చేసేసుకుంటున్నాను. వంకాయ ములంకాడ కర్రీ కూడా చాలా సింపులేనండి. అది వేరే దాని మీదకి షిఫ్ట్ చేసేసుకొని ఇప్పుడు దీని మీద నేను వేరే బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది నార్మల్గా చేశాను కదా, కొంచెం స్పైసీగా చేద్దాం కదా అన్నట్టుగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత టమాటా, ఆ తర్వాత ములంకాళ్ళు, వంకాయ వేసాను. ఇది బాగా మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసి వాటర్ వేసి అప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే కూర అయితే మాత్రం చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు మీరు అందరూ ఏం చేసుకున్నారండి మీ లంచ్లోకి? నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ వాల్యుబుల్ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఇంకా ముందుకు వెళ్ళాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి కదా. మరి మరి మీరు అందరూ సపోర్ట్ చేస్తేనే కదా నేను ముందుకు వెళ్తాను. సో మీ అందరు సపోర్ట్ ఇవ్వాలి నాకు. అందరూ మంచిగా వీడియో అంతా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తర్వాత ఏంటంటే ఇప్పుడు మంచిగా ఉల్లిపాయ అంతా వేగిపోయింది కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా అలా దంచుకొని అలా వేసేసుకుంటే బాగుంటుంది. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మీకు టమాటా పులుపు ఎంత కావాలి అన్నది చూసుకుంటూ టమాటా అయితే వేసుకోవాలి. నేను రెండు టమాటాలు కట్ చేసుకున్నానండి బెండకాయ పులుసులోకి, తర్వాత ఈ వంకాయ టమాటా, వంకాయ ములంకాయ టమాటా కర్రీకి. ఆ తర్వాత టమాటా వేసేసుకున్నానండి. మరి చిన్న పీసెస్గా కట్ చేయలేదు, మీడియం సైజ్గా కట్ చేసేసుకున్నాను, ఎందుకంటే మగ్గిపోతాయి కదా. సో అది మగ్గిన తర్వాత మనం ఈ ములంకాడ వంకాయ అనేది కడుక్కొని వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకొని దించేసుకోవడం అండి. సూపర్ యమ్మీ ములంకాడ వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. Bye friends, thank you for watching. See you in the next vlog.